Kadapa జిల్లా బద్వేల్ సిహెచ్సిని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా అధికారి హేమదేవి. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ మరియు కిడ్నీ డయాలసిస్ సెంటర్లను జిల్లా సెకండరీ హెల్త్ అధికారి హేమాదేవి సందర్శించారు. అనంతరం డయాలసిస్ సెంటర్ మరియు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సంబంధించి పలు విభాగాలలో తిరిగి పేషెంట్లకు అందుతున్న సౌకర్యాలు, వారికి ఇస్తున్న మందులపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో ఉన్న సమస్యలు, అవసరమైన అంశాలను ఆసుపత్రి సూపరింటెండెంట్ సుబ్బారెడ్డితో వివరాలు అడిగి వాటిపై అధికారులతో చర్చిస్తే సమస్యలను పూర్తి చేస్తామని తెలిపారు. ఆసుపత్రిలో జరుగుతున్న పలు అంశాలను, సిబ్బందిపై వస్తున్న ఆరోపణలను ఎప్పటికప్పుడు ఆరా తీసి వారిపై చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని ఆమె మీడియాకు తెలిపారు.
ఏదో నా చిన్న చిన్నవి కూడా ఏమి బయటకు ఏమి రావట్లేదు కదా. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఎరిథ్రోపాయిటిన్ అంతా ఇక్కడ నుంచి చేస్తున్నారు. ఎరిథ్రోపాయిటిన్ కాస్ట్లీ, 2000 ఎంత ఉంటుంది.
ఎస్ మేడం, ఉన్నాయి మేడం ఇంజక్షన్లు రోడ్డు.
ప్రతి ఒక్కళ్ళకి మీరు వాళ్ళు
మీరెవరు?
ఏమండి, కిడ్నీ డాక్టరా? కిడ్నీ డాక్టరు అప్పుడప్పుడు వస్తారు, ప్రతిరోజు రారు.
నెలకు 2 సార్లు వస్తారంట కదా, కనుక్కోండి కదా.
నెలకి 2 సార్లు వచ్చి.
అంటే మీరు వచ్చే టైంకి లేదు మేడం, 2 డేస్ వస్తున్నారు మేడం.
ఏమండి ఆయన అటెండెన్స్
శ్రావణ్, శ్రావణ్, సోహెల్ సార్ వస్తున్నట్టు ఉంది కదా, అటెండెన్స్ తీసుకుంటారు.
అటెండెన్స్ మీరు ఎంతకాలం చేయించుకుంటున్నారు? చిన్నోడు, ఎంత వయసు? ఎందుకు వచ్చింది? హైపర్ టెన్షన్ ఉందా? ఎంతమంది ఉన్నారు హైపర్ టెన్షన్? కిడ్నీ డాక్టరా? కిడ్నీ డాక్టరు అప్పుడప్పుడు వస్తారు, ప్రతిరోజు రారు.
నెలకు 2 సార్లు వస్తారంట కదా, కనుక్కోండి కదా.
నెలకి 2 సార్లు వచ్చి.
అంటే మీరు వచ్చే టైం లేదు మేడం, 2 డేస్ వస్తున్నారు మేడం.
ఏమండి ఆయన అటెండెన్స్
శ్రావణ్, శ్రావణ్, సోహెల్ సార్ వస్తున్నట్టు ఉంది కదా, అటెండెన్స్ తీసుకుంటారు.
మీరు ఎంతకాలం నుంచి చేయించుకుంటున్నారు? చిన్నోడు, ఎంత వయసు? ఎందుకు వచ్చింది? హైపర్ టెన్షన్ ఉందా? ఎంతమంది ఉన్నారు హైపర్ టెన్షన్ వాళ్ళు?
ఉన్నారు మేడం.
అయినా కూడా అందరికీ ఇది అవసరం కదా. సో ఇక్కడైతే మీకు చేస్తా ఉన్నారు. ఏమి డబ్బులు ఏమి అడగలేదు, ఏం రాసిస్తున్నారా? ఏమి రాసిస్తారు, అన్నీ ఇక్కడే ఇస్తున్నారు. ఏదో నా చిన్న చిన్నవి కూడా ఏమి బయటకు ఏం రావట్లేదు. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఎరిథ్రోపాయిటిన్ అంతా ఇక్కడ నుంచి చేస్తారు. ఎరిథ్రోపాయిటిన్ కాస్ట్లీ, 2000 ఎంత ఉంటుంది.
ఎస్ మేడం, ఉన్నాయి మేడం ఇంజక్షన్లు రోడ్డు.
మీరు వాళ్ళ కోసం ఎవ్రీ హెల్త్ సెంటర్
Yes madam.
మళ్ళీ వాళ్ళ ముందు
Yes madam.
ఏంటి ఎమర్జెన్సీ కేసు వచ్చిందా? గుంటలు ఉంటే ఉంటాయి మనకి, 100 గుంటలు ఉంటాయి.
మనం దానికి ఆల్టర్నేటివ్
బట్ నీళ్ళు అక్కడ వదలకూడదు, అది ఇంకా ఊరి అయిపోతుంది.
Yes madam,
to be Frank, ఆ నీళ్ళే ఇక్కడ పనికి వస్తుంది.
correct.
Alternative try చేస్తాం.
నీళ్ళు అక్కడ వదలకూడదు, అది ఇంకా ఊజైపోతుంది.
Yes madam. Yes madam.
To be Frank, ఆ నీళ్ళే ఇది పనికొస్తుంది.
Correct.
Doctors కొరత అంటే అండి, ఇక్కడ ఇది 50 పడకల ఆసుపత్రి కావటం వల్ల ఈ శాంక్షన్డ్ పోస్టుల్లో డిప్యూటీ సివిల్ సర్జన్, స్పెషలిస్ట్ పోస్టులు శాంక్షన్ అయ్యి ఉన్నాయి. అవి ప్రమోషన్ మీద మాత్రమే ఫిల్ చేయబడతాయి. కాబట్టి ఇక మన ప్రభుత్వము ప్రమోషన్స్ ఇస్తానే ఉన్నారు. ప్రమోషన్కి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఇంకా లేకపోవటం వల్ల ఇవి ఫిల్ అవ్వలేదు. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు నెక్స్ట్ ప్రమోషన్స్లో ఎవరైనా వీటిని ఆప్ట్ చేసుకుంటే తప్పకుండా ఫిల్ చేయటం అనేది జరుగుతుంది. అప్పటి వరకు కొంతవరకు ఇక్కడ స్పెషలిస్ట్ వైద్యము, especially general medicine, paediatrics, general surgery, ఈ మూడు కూడాను డిప్యూటీ సివిల్ సర్జన్ పోస్టులు కాబట్టి ఫిల్ అవ్వటము అనేది డిపెండ్స్ ఆన్ నెక్స్ట్ ప్రమోషన్స్ అండి. తర్వాత గైనకాలజిస్ట్ సేవలు ఇంతకు గతంలో లేవు మనకి. ఇప్పుడైతే గైనకాలజిస్ట్ కూడా ఉన్నారు, కానీ ఆ మేడము కొంచెం మెటర్నిటీ లీవ్లో ఉన్నందువల్ల కొద్ది రోజులు అంతరాయం అయితే దానికి కలుగుతూ ఉంది. మేము కూడా ఏదైనా అవసరమైనప్పుడు అవసరాన్ని బట్టి ఏదైనా పిల్లలకి జ్వరాలు అవి ఉన్నప్పుడు పక్కన సిద్ధవటం నుంచి కానీ మైదుకూరు నుంచి కానీ డాక్టర్స్ని అప్పుడప్పుడు కొంచెం టెంపరీగా వాళ్ళని వర్క్ అలాట్మెంట్ ఇచ్చి వర్క్ సఫర్ అవ్వకుండా చూడటం కూడా జరుగుతుంది.